పున్నమి ఘాట్ కృష్ణ నది చెంతన వేంచేసి ఉన్న శక్తి పంచాయతన దుర్గాభవాని దేవస్థానంలో కార్తీక మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. నేటి నుండి ఆలయ ప్రాంగణంలో అయ్యప్ప భక్తులు, భవానీలు, శివస్వాములకు ప్రతిరోజు మధ్యాహ్నం చద్ది కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని ఆలయ కార్యదర్శి రేలంగి శివ సత్యనారాయణ పేర్కొన్నారు. భక్తులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. పున్నమి ఘాట్ కృష్ణ నది చెంతన వేంచేసి ఉన్న శక్తి పంచాయతన దుర్గాభవాని దేవస్థానంలో కార్తీక మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఉదయం ప్రాతకాల సమయంలో మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం నిర్వహించి ఉత్సవాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో ఉత్సవాలకు సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ కార్యదర్శి రేలంగి శివసత్యనారాయణ బుజ్జి మాట్లాడుతూ కార్తీక మాసోత్సవాలను పురస్కరించుకొని ప్రతిరోజు విశేష పూజలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు, గోవిందస్వాములకు, దీక్షాదారులకు ప్రతిరోజు మధ్యాహ్నం చద్ది కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. భక్తులు విశేష సంఖ్యలో హాజరై కార్యక్రమాలను జయప్రదం చేయాలని కోరారు. అనంతరం కమిటీ గౌరవ అధ్యక్షులు జూలూరు నాగభూషణం మాట్లాడుతూ ఆలయాన్ని నిర్మించి నాలుగు సంవత్సరాలైందని, భక్తుల కోరికలు తీర్చే ఆలయంగా విరాజిల్లుతుందని పేర్కొన్నారు. అర్చకులు డుంబుస్వామి మాట్లాడుతూ శివుడు, అమ్మవారు పక్కన విష్ణుమూర్తి ఉన్న దేశంలోని రెండవ ఆలయం శ్రీ దుర్గాభవాని క్షేత్రమని పేర్కొన్నారు. పన్నెండు జీవనదులలో ఒకటైన కృష్ణానది పక్కనే ఉండటం ఆలయ విశిష్టత అని ఆయన వివరించారు.
స్వర్ణాకర్షణ యంత్ర ప్రతిష్ట దుర్గాభవాని శక్తి పంచాయతీ క్షేత్రం అండి. ఈ క్షేత్రంలో ఈ రోజు నుండి కార్తీక మాస మహోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. ఈరోజు కార్తీక మాసం సందర్భంగా ఉదయం ఐదు గంటలకే ఉదయం తెల్లవారుజామున ప్రాతకాల సమయంలో స్వామివారికి విశేష అభిషేక కార్యక్రమాలు, మహాన్యాస రుద్రాభిషేకం కార్యక్రమాలు ఏర్పాటు చేశాము. అలాగే ఈ రోజు నుంచి ప్రతిరోజు కూడా స్వాములకి ఎవరైతే దీక్ష తీసుకున్నారో ఆ స్వాములకి సద్య ఏర్పాటు చేసాం. అంటే మో మధ్యాహ్నం భోజన కార్యక్రమం ఏర్పాటు చేసాం. ఈ ఈ కార్తీక మాసంలో స్వాములకి సర్దు పెట్టడం అనే కార్యక్రమాన్ని కల్పించిన అమ్మవారికి మేము ఎంతో ధన్యవాదాలు తెలుపుతూ, స్వామివారి ఇక్కడ ఉన్న ఈ దేవస్థానం ప్రాంగణంలో స్వామి ఎవరైతే దీక్ష తీసుకుని ఉన్నారో వారందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని ఇందుమూలంగా తెలియజేస్తున్నాం.
ఇక్కడ ఉన్న దేవాలయము గోశాల, తర్వాత నవగ్రహాలు, శివుడు, శ్రీ వెంకటేశ్వర స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, కృష్ణుడు, నాగపడిగలు, విఘ్నేశ్వరుడు, సూర్యనారాయణ దేవస్థానము, హైలైట్ అమ్మవారు. ఈ దేవాలయం ఈ మాదిరిగా కట్టింది మన ఆంధ్రప్రదేశ్లో చాలా అరుదైనది ఇది. అందువల్ల విశేషమైనది. స్వామివారి కోసం ఎవరు వచ్చినా ఏ రోజు వచ్చినా అందరి దేవుళ్ళు ఇక్కడే ఉన్నారు. అందువల్ల భక్తులు విరివిగా తరలి వస్తున్నారు, కోరుకున్న కోరికలు కూడా తీరుతున్నాయి. అందువల్ల ఆ స్వామివారికి అందరూ కృప ఉండాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ రోజు నుంచి మనం అయ్యప్ప స్వామి భక్తులు కానీ మాలధారణ చేసిన భక్తులు అందరికీ కూడా భిక్ష ఏర్పాటు చేసి ఉన్నాము. అది భక్తులందరి సహకారంతో, అంతేగాని మా ఒక్కరిదని కాదు, గుడిదని కాదు, గుడి తరపున భక్తులందరి సహకారంతో చేస్తున్నాము. మా భక్తులు మాకు సహకరించిన వారందరికీ ధన్యవాదాలు. జై భవానీ, జై జై భవానీ.
ఉజ్జయిని మహాకాళేశ్వర దేవస్థానంలో ఉన్నటువంటి శివుడు, అమ్మవారు, పక్కన విష్ణుమూర్తి ఉన్న ఒక భారతదేశంలో అతి రెండో దేవాలయం అండి ఇది. ఈ యొక్క మనకు ఒక యోగం ఏంటంటే జీవనదులు పన్నెండు, ఆ పన్నెండు జీవనదుల్లో మనకు ఒక విజయవాడ కృష్ణానది, ఆ నది పక్కమ్మట ఈ యొక్క విశిష్టమైన దేవాలయం ఉండడం మనందరికి కూడా అదృష్టదాయకం. అలాగే ఈ కార్తీక మాసంలో స్వాములకి ఏ దీక్ష తీసుకున్నా ఈ కార్తీక మాసం అంతా కూడా స్వాములు, శివస్వాములు కానీ, భవానీలు కానీ, అయ్యప్ప భక్తులు కానీ ఎవరైనా మాల దీక్ష పెట్టిన ప్రతి ఒక్కరు కూడా ఈ అన్నదాన కార్యక్రమం చేపట్టినటువంటి ఈ కమిటీ వారికి కానీ మా బుజ్జి స్వామి గారు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ భగవంతుడి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ మీ డుమ్ము గురుస్వామి స్వామియే శరణమయ్యప్ప.